విద్యుత్ షాకుతో రెండు దుక్కుటెద్దులు మృతి చెందిన సంఘటన మంగళవారం చర్ల మండలంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల పరిధిలోని పూసుగుప్ప గ్రామంలో గుండి పాపారావు అనే గిరిజన రైతు పాతూరులో ఉన్న తన పొలం వద్దకు ఉదయం వ్యవసాయ పనుల నిమిత్తం తన రెండు ఎద్దులను తోలుకెళ్తున్న సమయంలో ప్రధాన రహదారిపై తెగిపడి ఉన్న త్రీ ఫేజ్ కరెంటు వైరు తగిలి రెండు దుక్కిటెద్దులు అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. ఎద్దులు మృతి చెందడంతో తన కుటుంబం జీవనోపాధి కోల్పోయిందని, 90,000 అప్పు చేసి ఈ మధ్యనే ఎద్దులను కొన్నానని రైతు పాపారావు కన్నీటి పర్యంతం అయ్యాడు. ప్రభుత్వం ఆదుకోవాలని ఆ రైతు కోరుతున్నాడు.
మాది పూసుగుప్ప పంచాయతీ, పూసుగుప్ప గ్రామం. పూసుగుప్పలో రైతు గుండి పాపారావు అనే రైతు ఈరోజు ఎడ్లు తోలుకెళ్ళడం వల్ల ఉదయం 6 గంటలకి తోలుకెళ్ళాడు. తోలుకెళ్తున్న క్రమంలో కరెంటు వైర్ తెగిపోయి పడిపోయి ఉంది. ఎడ్లు పోయి కరెంటు వైర్కి తాకడం వల్ల రెండు ఎడ్లు చనిపోయాయి. దానివల్ల ఈరోజు రైతు ఆ రెండు ఎడ్లు చనిపోవడం వల్ల రైతుకి నష్టపరిహారం గవర్నమెంట్ ఇప్పించాలని కోరుకుంటున్నాం. ఆ ఎడ్ల ఖరీదు 90,000 ఉంటుంది. దానివల్ల ఆ కుటుంబం ఈరోజు రోడ్డు పాలైంది. దాన్ని ఆదుకోవాలని, గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుకుంటున్నాం.